మనము అనుకున్న విషయాలు అనుకూలంగా జరిగినా జరగకపోయినా, అవకాశాలు వచ్చినా రాకపోయినా ఆవేశపడవద్దు. అనాలోచిత నిర్ణయాలకు తలొగ్గకు. అర్థం లేని విషయ వాంఛలకు నిరాశ పడకు. అనుకూలత లేని క్షణాలు మదన పడకు. ఈ జీవితం చాలా చిన్నది. మనం ఈ అనుభవాలతోనే జీవితం అంతా సాగాలి. జనన మరణాల మధ్య పయనం, మంచి చెడుల మధ్య సంగ్రామం, ప్రేమ పంతాల మధ్య గందరగోళం, ఏదో సాధించాలనే కుతూహలం, ఏమి చేయలేనేమో అనే భయం, ఏది ఏమైనా విధాత రాసిన రాతను మార్చలేమని జగమెరిగిన సత్యం. ఒక అమ్మాయిని ప్రేమించాలంటే మంచి మనసుంటే చాలు. అదే జీవితాంతం తనతో గడపాలని, పెళ్లి చేసుకోవాలని ఉంటే పోషించే సామర్థ్యం ఉండాలి. ప్రతి వారికి ప్రేమించడం వచ్చు. పెళ్లి అనేసరికి ధైర్యం సరిపోదు, తడబడతాం. అప్పటి వరకు తానే సర్వస్వం అంటాం. ఎదుటి వారి ఫీలింగ్స్తో ఆడుకోవద్దు. అర్ధాంతరంగా వారిని మానసిక వేదనకు గురి చేయొద్దు.